రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరువ చేయుటలో తన వంతు కృషి చేస్తానని నూతన జిల్లా collector ఓ ఆనంద్ తెలిపారు. నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్గా ఓ ఆనంద్ పదవీ బాధ్యతలు స్వీకరించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య వారి ఆశీర్వాదం అందుకున్నారు. తొలుత joint collector Sethu Madhavan, Kandukur sub collector Vidyadhari, incharge D R O Padmavathi నూతన collector ఆనంద్కు స్వాగతం పలికారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సర్వీసులో మొదటి పోస్టింగ్ సబ్ collector గా ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో పనిచేశానని, ప్రస్తుతం collector గా జిల్లాకు రావడం సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించడంలో కృషి చేస్తానన్నారు. అదేవిధంగా ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
ఆ, ఇక్కడ మళ్ళీ నెల్లూరు జిల్లాకి వచ్చినందుకు చాలా సంతోషము. ఇంతకు ముందు ఒక ఆరు సంవత్సరం ముందు ఇక్కడ గూడూరు, నెల్లూరు ఉమ్మడి ఆ, నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు గూడూరు సబ్ collector గా పనిచేయడానికి అవకాశం నాకు దొరికింది. మళ్ళీ నెల్లూరు జిల్లా ఒక ఆరేడు సంవత్సరం తర్వాత రావడం చాలా ఆ, సంతోషంగా ఆ, అనుకుంటున్నాము. ఆ, సో గవర్నమెంట్ సంబంధించిన ప్రోగ్రాములు ఆ, చక్కగా మంచిగా ఇంప్లిమెంట్ చేయడానికి, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన గ్రీవెన్స్లు ఏమైతే ఉన్నాయో కొద్దిగా వేగంగా సాల్వ్ చేయడానికి ఈ రెండు ఐటమ్స్ మీద చాలా దృష్టి పెడతామని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. Thanks.